ఈ మధ్యకాలంలో పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఊపిరితిత్తులకు సంబంధిత ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తున్నారండి. లైక్ ఇలాగా ప్రాపర్ బ్రీత్ అందట్లేదని, కొంతమంది ఆస్తమా అని, సైనస్ ప్రాబ్లమ్ అని, అడినాయిడ్స్ అని, ఒకటి కాదు కొంతమందికి చెస్ట్ దగ్గర హెవీనెస్ ఎక్కువైపోతుంది, రాత్రి పడుకుంటున్నప్పుడు మాకు హెవీగా ఉండడం వల్ల గురక సమస్య అని, ఒకటి కాదు కౌంట్ చేసుకుంటూ వెళ్తే ఎన్నో రకాల సమస్యలు. అసలు ఈ లంగ్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, అసలు ఫుడ్లో ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా, అండ్ ప్రత్యేకంగా ప్రాణాయామాలు ఏ టైప్ ఆఫ్ టెక్నిక్స్ ఫాలో అయితే మనకి అడినాయిడ్స్, టాన్సిల్స్, ఆస్తమా అండ్ గురక సమస్య కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు, దాని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే చాలా వరకు మనం చూస్తే జెనెటికల్గా ఇష్యూ ఉండొచ్చు కొంతమందికి. సో మనం ముక్కు దగ్గర స్ట్రైట్గా ఉండకుండా బోన్ కర్వ్ అయి ఉందంటుంటారు చాలామంది. ఆ కర్వ్ అవ్వడం వల్ల అక్కడ మనకు proper breath hundred percent breath తీసుకోరు. చాలామంది సర్జరీస్ చేయించుకుంటూ ఉంటారు. ఆ సర్జరీస్ చేయించుకున్న ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు బాగానే ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ ప్రాబ్లం అగ్రివేట్ అవుతూ ఉంటుంది. అసలు అలాంటివి ఏమి లేకుండా న్యాచురల్గా మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల సైనస్ ప్రాబ్లం కానీ, అడినాయిడ్స్ కానీ, టాన్సిల్స్ కానీ, బ్రీతింగ్ సంబంధించిన ఏ సమస్య అయినా సరే రాకుండా మనం ఎలా కాపాడుకోవచ్చో చూ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఈ ప్రాబ్లం ఎవరున్నా సరే వాళ్ళు యాక్టివ్గా ఉండరు. మీరు గమనిస్తే సైనస్ ప్రాబ్లం కానీ, అడినాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ బ్రీతింగ్ ఇష్యూస్ ఉండే వాళ్ళు యాక్టివ్గా ఉండరు. ఎందుకంటే మనకు మోర్ ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తేనే కదా లంగ్స్ దగ్గర బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. ఆ లంగ్స్ దగ్గర బ్లడ్ ప్యూరిఫై అయితే ఆ బ్లడ్ హార్ట్కి వెళ్ళి హార్ట్ నుంచి ప్రతి అవయవానికి వెళ్తుంది. ఇది కామన్, అందరికీ తెలిసిన విషయం. అసలు మనకి బ్రీత్ ప్రాపర్గా ఉంటేనే కదా లంగ్స్ దగ్గర బ్లడ్ ప్యూరిఫికేషన్ బాగా అవుతుంది. బ్రీతే కరెక్ట్ తీసుకోకపోతే ఎలాగవుతుంది మనకి, అవ్వదు. కాబట్టి సో నోస్కి సంబంధించిన, ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు ఎవరికైతే ఉంటారో వాళ్ళు చాలా లెథార్జిక్గా, వీక్గా, ఈవెన్ చూస్తే వాళ్ళు హిమోగ్లోబిన్ కౌంట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అలాంటి వాళ్ళకి బెస్ట్ న్యాచురోపతిలో జలనేతి, సూత్రనేతి అంటారు. ఒక వీడియోలో కూడా చేసి చూపించాము జలనేతి సూత్రనేతి ఎలాగా చేయాలి. మనం ఇంట్లో ప్రాక్టీస్ చేసినా కూడా విత్ గైడ్లైన్స్లో మనం ఒక వన్ ఆర్ టూ టైమ్స్ చేయించుకుంటే మనకు వచ్చేస్తే మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాబ్లమ్కి బెస్ట్ సొల్యూషన్ అండి. మనం ఇది చేయించుకున్న తర్వాత మనం రెగ్యులర్ ప్రాణాయామ చేయండి. సో అల్టిమేట్గా ఫ్యూచర్లో మీకు ఎప్పుడు ఏ ఇష్యూస్ రావు. ఈ జలనేతి సూత్రనేతి ఎలా చేస్తారు అంటే, ఒక చిన్న జలనేతి పాట్ ఉంటుంది మనకి. ఆ పాట్ తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వాటర్ కానీ, డిపెండ్స్ వాళ్ళ కండిషన్ని బట్టి. కొంతమందికి అడినాయిడ్స్ ఉంటే కొంతమంది ధనియాలు వేసుకొని మరిగించుకొని ఫిల్టర్ చేసుకుని వాటర్తో నేతి చేస్తాము. కొంతమంది లేదంటే కామన్గా సాల్ట్ వాటర్తో, కొంతమందికి ప్లెయిన్ వాటర్తో. అట్లా డిపెండ్స్ అపాన్ వాళ్ళకి అడినాయిడ్స్ ఉందా, టాన్సిల్స్ ఉన్నాయా, సైనస్ ఉందా, సైనసైటిస్ ఉందా, ఈ ఇష్యూస్ని బట్టి వాటర్ మారుతుంది. అలాగా ఒక పాట్లో వాటర్ తీసుకుని తల ఇలా బెండ్ చేసి ఇలా మౌత్ ఓపెన్ చేసి మౌత్ నుంచి బ్రీత్ తీసుకుంటే ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో నీట్గా ధారాళంగా వాటర్ వస్తాయి. మళ్ళీ ఇటు నుంచి బెండ్ చేసుకుని మౌత్ ఓపెన్ చేయాలి. ఎప్పుడు మౌత్ ఓపెన్ చేసి బ్రీత్ తీసుకోవాలి. ఇలా బెండ్ చేసి తీసుకొని ఇక్కడ ముక్కులో వేస్తే ఇక్కడ ముక్కులో నుంచి వాటర్ వస్తాయి. దాన్ని జలనేతి అంటారు. అద్భుతంగా పనిచేస్తుందండి. మనకి సైనస్ ప్రాబ్లంలో కొంతమందికి ఫ్రాంటల్ సైనస్ అని, ఎథిమాయిడల్ సైనస్ అని, స్పీనాయిడల్ సైనస్ అని, మ్యాక్సిలరీ సైనస్ అని నాలుగు రకాల సైనస్లు ఉంటాయి. ఈ నాలుగు రకాల సైనస్లు ఒక్కొక్క చోట ఒక్కొక్క బ్లాక్ ఉంటుంది. కొంతమందికి కొంతమందికి ఇక్కడ ఇరిటేషన్గా ఉంటుంది. సో స్పీనాయిడల్, ఎథమాయిడల్ సైనస్ ఉంటే ఇంటర్నల్గా చాలా ఇబ్బందిగా ఉంటారు వాళ్ళు. ఫ్రాంటల్, మ్యాక్సిలరీ సైనస్ ఉంటే ఇక్కడంతా మనకి చాలా నొప్పిగా, హెవీనెస్ అనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ జలనేతి.
చూసారా, ఈ జలనేతి ఇలా చేసుకుంటే జస్ట్ ఒక్కసారి ఇలా బెండ్ చేసుకుని మౌత్ ఓపెన్ చేసి బ్రీత్ తీసుకోవడం, నీ నీళ్ళు నీట్గా ఇటు బెండ్ చేయడం, నీళ్ళు. ఈ జలనేతి చేయడం వల్ల మనకి migraine, headaches, nose blocks hundred percent clear అవుతాయండి. గైడ్ లైన్స్ ఉండి తీసుకుంటేనే చాలా మంచిది ప్రాసెస్, ఓకేనా. అలా చేసుకొని దాన్ని జలనేతి అంటారు. ఇప్పుడు సూత్రనేతి అంటే ఖాదీ క్లాత్ ఉంటుంది కదా, ఆ ఖాదీ క్లాత్ని మంచిగా నెయ్యితో బాగా ఇది చేసి ఎండకి ఎండబెట్టి మంచిగా ఒక క్లాత్ చేస్తాం, దాన్ని సూత్రనేతి థ్రెడ్ అంటారు. ఆ సూత్రనేతి థ్రెడ్ని మనం ముక్కులో ఇలా పెడతాము. ఇలా ముక్కులో నీట్గా ఇలా మెడ బెండ్ పైకి లిఫ్ట్ చేసి మంచిగా ఇలా పెట్టి ఇలా మౌత్లోకి వచ్చిన తర్వాత నోట్లోకి వస్తుంది. ఇట్లా నోట్లోకి వచ్చిన తర్వాత ఒక పార్ట్ని ఇలా తీసుకొని ఇక్కడ అస్సలు చెప్పడానికి చాలా ఇదిగా అనిపించినా చేయించుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. అసలు పెయిన్లెస్ థెరపీ ఇదైతే చిన్న చిన్న పిల్లలు కూడా చేయొచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ థ్రెడ్ సైజ్ మారుతూ ఉంటుంది అనమాట కంప్లైంట్ని బట్టి. అలా పెట్టి ఇలా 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 చేసామనుకోండి సూత్రనేతి ఇదంతా చూసారా, ఎథమాయిడల్ స్ఫీనాయిడల్ సైనస్ అని చెప్పాను కదా, అక్కడ లోపల అంత ఇరిటేషన్, ఎడినాయిడ్స్, టాన్సిల్స్ ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అని సూత్రనేతి అంటారు. ఇలా ముక్కులు ఇలా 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 జస్ట్ ఇలా లైట్గా ఇలా అన్న ఇలా అన్నారు అనుకోండి, అక్కడ ఏదైనా మ్యూకస్ ఉంటే అది ఇలా మౌత్లో నుంచి ఇలా తీసేస్తాం థ్రెడ్. మళ్ళీ ఈ ముక్కులో ఇలా పెట్టి మంచిగా ఇలా అని మళ్ళీ తీసేస్తాం. స్మూత్గా ఉంటుంది. చేసే పద్ధతిని బట్టి నీట్గా క్లీన్గా చేయాలి. ఇది హరీబరీగా చేసామనుకోండి కొద్దిగా అనిపించినా ఆ డే అంతా డ్రౌజీగా అనిపిస్తుంది, హెడ్ ఏక్ అనిపిస్తుంది. అసలు చేసేది హెడ్ ఏక్, మైగ్రేన్ రాకుండా సైనస్ ప్రాబ్లం కంప్లీట్ క్లియర్ అవ్వడానికి. అది హరీబరీగా ప్రాపర్ గైడ్ లైన్స్ లేకుండా చేసామనుకోండి ఆ రోజంతా హెవీగా అనిపిస్తుంది. అలా సూత్రనేతి చేయించుకున్నారనుకోండి ఈ బ్లాక్స్ అన్నీ క్లియర్ అయిపోయి ప్రాపర్ ఆక్సిజన్ వెళ్తుందండి. ఎంత మంచిగా అంటే అంటే ఒక మనిషికి సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి సైనస్ ప్రాబ్లం లేని వాళ్ళని గమనిస్తే సైనస్ వాళ్ళు ఉండే వాళ్ళలో బ్రీత్ ప్రాపర్గా ఉండదు. వాళ్ళకి ఈ ప్రొసీజర్ చేస్తే అమ్మయ్యా నార్మల్ బ్రీత్ తీసుకుంటే ఇంత హ్యాపీగా ఉంటుందా అన్న ఫీల్ వస్తుంది అనమాట. అంత నీట్గా అనిపిస్తుంది బ్రీత్. సో అలా జలనేతి సూత్రనేతి చేయించుకుంటే మాత్రం అల్టిమేట్ అండి. లంగ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా సైనస్ కానీ, అడినాయిడ్స్ కానీ, టాన్సిల్స్ కానీ, మైగ్రేన్ కానీ, హెడ్ ఏక్ కానీ, ఇయర్ పెయిన్ కానీ, నోస్ దగ్గర ఏదైనా చాలా క్లమ్జీగా హెవీగా అనిపించిన వాళ్ళకు కూడా బెస్ట్ థెరపీ ఏదైనా ఉందంటే జలనేతి సూత్రనేతి. న్యాచురోపతిలో చాలామంది డాక్టర్స్ చాలామంది రకరకాల డిసీజెస్ని క్యూర్ చేయడానికి యూజ్ చేసే థెరపీయే జలనేతి సూత్రనేతి. అలా చేసుకుంటాము. దాని తర్వాత మంచిగా మనం నోట్లో వాటర్ వేసుకుంది, సాల్ట్ వాటర్ కానీ ఏదో సమ్ ధనియాల వాటర్ కానీ పుక్కలిచ్చేసి ఉన్న ఫ్లమ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా చేయించుకుంటే మాత్రం చాలా రిలీఫ్ ఉంటుంది. బట్ ఈ ప్రాసెస్లో ఉండే వాళ్ళకి ఇప్పుడు ఈ నోస్ బ్లాక్స్ ఉండే వాళ్ళలో కొంతమందికి లెమన్ పడదు. లెమన్ తీసుకున్న వెంటనే ఒక తెమడ ఎక్కువ పెరిగిపోయి నోస్ అంతా బ్లాక్ అవుతుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కోలాగా, కొంతమందికి లెమన్ బాగా పడుతుంది, కొంతమందికి పడదు. అది మనం సెల్ఫ్గా చూసుకోవాలి పడుతుందా లేదా అని. అందుకని లెమన్ ఈ సమస్య ఉండేవారు లెమన్ ఒకవేళ పడకపోతే కొన్ని రోజులు బంద్ చేసేసారు. కొంతమంది సిట్రస్ ఆరెంజెస్ పడవు, కొంతమందికి వాటర్ మిలన్ పడదు, కొంతమందికి టీ కాఫీలు మిల్క్ ప్రోడక్టే పడదు. ఇలాంటివి ఏం తీసుకున్నా కూడా వాళ్ళకి చాలా ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఫ్లమ్ తొందరగా ఫామ్ అయిపోయి నోస్ అంతా బ్లాక్ అవుతుంటుంది. కొంతమంది కొద్ది ఏసీలో కూర్చున్నా చాలు నోస్ బ్లాక్, హెడ్ ఏక్.
చూసారా, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య, అందరి బాడీ ఒకేలాగా ఉండదు. కొంతమందికి ఇప్పుడు నేను చెప్పిన అన్నీ పడతాయి కొంతమందికి, కానీ వాళ్ళకి సైనస్ ఉంటుంది. ఒక్కొక్క బాడీ తత్వం, ఒక్కొక్క సైనస్, ఒక్కొక్క అడినాయిడ్స్ ఉండే వాళ్ళకి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫుడ్ పడుతుంది, పడదు. ఒకవేళ ఈ ఇందులో మీకు ఏవి పడకపోయినా కొన్ని రోజులు అవాయిడ్ చేసుకుంటూ, రెగ్యులర్గా కూడా కాదు, వీక్లీ వన్స్ సూత్రనేతి జలనేతి చేయించుకుంటూ రెగ్యులర్గా మనము ఇప్పుడు సూత్రనేతి జలనేతి రెగ్యులర్గా కూడా వస్తుంది, వీక్లీ వన్సే చేసుకోవాలి. అండ్ ప్రాణాయామ, ప్రాణాయామ అద్భుతం అండి. మనం తీసుకుంటున్న బ్రీత్ నార్మల్ బ్రీత్ కంటే మూడు రెట్లు ఎక్కువ ఉంటుంది. మంచిగా ఫస్ట్ డే మనము నాడి శుద్ధి ప్రాణాయామ. సో దీని నుంచి చూసారా, breathe in breathe out, breathe in, నాడి శుద్ధి క్లీన్ చేస్తున్నాం. దాని తర్వాత ఇది క్లోజ్ చేస్తున్నాం, breathe in breathe out, each nostril ten times or fifteen times depends, అలా చేస్తాం. అలాగా మళ్ళీ రిపీట్గా మళ్ళీ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్, మళ్ళీ ఇక్కడి నుంచి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్. దీన్ని నాడి శుద్ధి, శుద్ధి మీన్స్ క్లీన్ చేస్తున్నాం మనం క్లియర్గా. దాని తర్వాత అనులోమ విలోమ, అనులోమ విలోమ అంటే బ్రీత్ తీసుకుంటున్నాం, హోల్డ్ చేస్తున్నాం, ఇది ఓపెన్ చేస్తున్నాం, బ్రీత్ అవుట్, మళ్ళీ దీంతో breathe, hold, open, breathe out. చూసారా, మనం స్టార్ట్ విత్ నాడి శుద్ధి క్లీన్ చేసేసాం. తర్వాత మోర్ ఆక్సిజన్ నింపాం లంగ్స్లో, తర్వాత కంప్లీట్గా కార్బన్ డైఆక్సైడ్ నుంచి వదిలేసాం. మళ్ళీ తీసుకుంటున్నాం గాలి, హోల్డ్ చేస్తున్నాం, మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ వదులుతున్నాం. దీన్ని అనులోమ విలోమ అంటారు. దాని తర్వాత కపాలభాతి. చూసారా, సీక్వెన్స్ ఒక దాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత కపాలభాతి ఒక లాంగ్ బ్రీత్. కొంతమంది కపాలభాతి హై బీపీ ఉండేవాళ్ళు చేయొద్దు అంటుంటారు. కొన్ని కొన్ని కేసెస్లో చేసినా ఇబ్బంది ఉండదు, కొంచెం చూసుకోండి, ఒక్కసారి చేసుకోవాలి. పెద్దవాళ్ళు ఎవరన్నా, చిన్నపిల్లలైతే ప్రతి ఒక్కరు చేయొచ్చు. ఒక లాంగ్ బ్రీత్ తీసుకుంటాము, continue, breathe out, breathe out, breathe out అంటే లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ కంప్లీట్గా వదులుతుంది. దీన్ని కపాలభాతి అంటారు. దాని తర్వాత భస్త్రిక ప్రాణాయామం. బ్రీత్ తీసుకుంటాం, మన నాడి శుద్ధితో క్లీన్ అయిపోయిందా, అనులోమ విలోమంతో మోర్ ఆక్సిజన్ నింపాము, కార్బన్ డైఆక్సైడ్ వదిలాం, అక్కడ కంఫర్ట్లోకి వెళ్తాం. కపాలభాతిలో లోపల ఉన్న కార్బన్ డైఆక్సైడ్ అంతా వదిలేసాం, రిలాక్స్ అయిపోయింది బాడీ. అప్పుడు భస్త్రిక ప్రాణాయామంలో breathe in breathe out, breathe in breathe out. So ఎంత రిలాక్స్, ఆ మాటల్లోనే ఉంది మ్యాజిక్. సో ప్రాపర్ బ్రీత్ తీసుకుంటున్నాం, వదులుతున్నాం. సో ఇప్పుడు మొత్తం నోస్ బ్లాక్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు హ్యాపీగా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్. దాని తర్వాత భ్రమరి ప్రాణాయామం. సో కంప్లీట్గా ఇలాగా ఫేషియల్ నర్వ్స్ ఇలాగా క్లోజ్ చేసి బ్రీత్ తీసుకొని ఫోర్స్ఫుల్గా లైట్గా హనీ బీ సౌండ్ అలా అనాగా స్లోగా బ్రీత్ వదలడం, దీన్ని భ్రమరి ప్రాణాయామం అంటారు. ఈ సీక్వెన్స్లో చేయండి. అసలు జలనేతి సూత్రనేతికే నైంటీ పర్సెంట్ మనం సెట్ అయిపోతాం. రెగ్యులర్ ప్రాణాయామం చేస్తే ఇంకా అద్భుతం. అసలు ఏ సర్జరీస్ అవసరం లేదు. ఏ కొంతమంది నాజల్ డ్రాప్స్ వేస్తుంటారు, కొంతమంది స్టీమ్స్ పడుతుంటారు, రకరకాలండి. అసలు చూస్తే ఒక ఒక వంద మందిలో ఒక ఇరవై ముప్పై మంది సఫర్ అవుతుంటారు సైనస్ ప్రాబ్లమ్స్తో, అడినాయిడ్స్తో, లంగ్స్ ప్రాబ్లమ్స్. ప్రాపర్ బ్రీత్ తీసుకుంటే సమస్య ఉండదు. చూసారా ఎంత క్లియర్గా మనం తెలుసుకున్నామో. ఇలా చేసుకుంటూ ఇంకొక బ్రహ్మాండమైన డ్రింక్ ఏంటంటే కొద్దిగా ధనియాలు, కొద్దిగా వాము, చిన్న అల్లం ముక్క, తులసాకు చెప్పినాగా ఇవి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి. పొద్దున ఒక పూట, సాయంత్రం ఒక పూట బాగా కషాయంలాగా వేడి చేయకండి, జస్ట్ మరిగించుకొని తాగండి చాలు. కషాయంలాగా చేస్తే వేడి అవుతుంది శరీరానికి, అందుకని ఎటు మరి పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి తాగండి.
చూడండి, దాని తర్వాత మీరు ఎంత ఫ్రీ అవుతారో. మీకు పడని ఫుడ్లు ముందే చెప్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. సైనస్లో కూడా ఒక్కొక్క చెప్పిన నాలుగు టైప్స్ ఆఫ్ సైనస్లు ఉండొచ్చు. ఒక్కొక్కరు కొన్ని పడకపోతే మాత్రం మీకు తెలుసు ఏం పడవు, అవి అవాయిడ్ చేయాలి కొంతవరకు. ఇలా ప్రాపర్గా ప్రాక్టీస్ చేస్తుంటే మాత్రం అసలు హెల్దీగా ఉంటాం. లంగ్స్ బాగుంటేనే హార్ట్ బాగుంటుంది, హార్ట్ బాగుంటేనే ఓవరాల్ హెల్దీగా ఉంటాం. లేకపోతే ఏదో ఒక ఇష్యూ, ఈవెన్ జుట్టు రాలిపోతుంటుంది చాలా మందిని గమనిస్తుంటే సైనస్ ప్రాబ్లమ్, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఎక్కువ గమనిస్తే వైట్ హెయిర్ కూడా ఎక్కువ సమస్య మన సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి నోస్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఇయర్ ప్రాబ్లమ్, ఇయర్ ఇరిటేషన్ ఒకటి కాదు, కౌంట్ చేసుకుంటూ వెళ్తే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తారు. కొంతమంది బాడీ పెరిగిపోతుంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటి, ఇంకా చాలా ఉంటాయండి చెప్తే. సో కాబట్టి ఈ ప్రాసెస్ మంచిగా చేసుకోండి, హెల్దీగా ఉండండి అండ్ ఖచ్చితంగా ఇవి చేయండి. ఒకరోజు చేసి ఆపకండి దయచేసి, ఎందుకంటే ప్రతిరోజు చేయాలి. సమస్య తగ్గాలంటే ఒక రోజు చేసి ఆపేస్తే సరిపోదుగా. ఒక రోజు కాకపోయినా మనం మనకు మంచిగా ఉంది, కంఫర్ట్లోకి వెళ్ళిపోతున్నాం, మనకి ఏ సమస్య రావట్లేదు అన్నప్పుడు ప్రతిరోజు యోగా చేసుకోండి, ప్రతిరోజు ప్రాణాయామం చేయండి. ఎవ్రీ టైం హెల్దీగా ఉండాలి. ఈ రోజు హెల్దీగా ఉంటే రేపు హెల్దీగా లేకపోతే బాగుంటుందా? బాగుండదు కదా. ప్రతిరోజు చేసుకుంటా అంటే మంచిగా ఉంటాం. మంచి బ్రీత్ తీసుకుంటేనే, కార్బన్ డైఆక్సైడ్ ప్రాపర్గా వదలగలిగితేనే ఏ సమస్య రాదు. మనం చేసే ప్రయత్నం సైనస్ గురించి అయితే, నోస్కి సంబంధించిన ప్రాబ్లం గురించి అయితే, ప్రాబ్లమ్స్ అనేవి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా మనం హెల్దీగా కాపాడుకోవచ్చు మన శరీరాన్ని. ప్రయత్నం ఒకటైతే వంద రకాల రోగాలు రాకుండా మనం హెల్దీగా కాపాడుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ చేయండి అండ్ ప్రాపర్గా మంచి గైడ్లైన్స్లో చేయండి దయచేసి. ఎందుకంటే చాలామంది మేము నేతి చేస్తున్నాం, మనం చాలా హెవీగా అనిపిస్తుంది అని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉంటారు. బట్ ఒక ప్రాపర్గా ఎంత బెండ్ చేయాలి మెడ, ఎంత మౌత్ ఓపెన్ చేసి బ్రీత్ తీసుకోవాలి, ఏ కైండ్ ఆఫ్ వాటర్ని యూస్ చేయాలి అనేది చాలా ఇంపార్టెంట్. అలా చేసుకుంటే మాత్రం ఈ సమస్య లేకుండా మనం హెల్దీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఖచ్చితంగా చేయండి. నమస్కారం.